షార్ట్ వీడియో అనుకో లాంగ్ వీడియో చేయవలసి వచ్చింది. రీజన్ ఏంటన్నది చూసేయండి. షార్ట్ వీడియోలో అన్ని విషయాలు షేర్ చేసుకోలేక లాంగ్ వీడియో చేయవలసి వచ్చిందనమాట. 1 మినిట్ వీడియో కానీ తీసాను, బట్ ఫాస్ట్ మూవ్ స్పీడ్ మోసల్లో పెట్టి, కానీ లాంగ్ వీడియో అయితే కానీ షేర్ చేసుకోలేని అన్ని విషయాలు. సంక్రాంతికి వెళ్ళి వచ్చిన తర్వాత కొన్ని విషయాలు తెలిసాయి. అలాగే పాతకాలపు చికెన్ వంట అనమాట. పాతకాలంలో ఎలా ఉండేవారో అలా చికెన్. నెక్స్ట్ వచ్చి అప్పుడు జనాలకు ఆరోగ్యం ఎందుకున్నారు, ఇప్పుడు జనాలు ఆరోగ్యంగా ఎందుకు లేరు, దానికి రీజన్ అయితే ఈ వీడియోలో షేర్ చేసుకుందాం. ప్రతి ఒక్కరు పిల్లల కంచి పెద్దోళ్ళ వరకు అందరూ కూడా ఆరోగ్యం విషయంలో తేడా ఎందుకు వచ్చిందన్నది షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. అలాగే చాలామంది ఈ కోడి అయితే చాలామందికి ఇష్టం ఉండదు, కానీ చాలా మంచిదండి ఆరోగ్యానికి అయితే. స్కిన్తో ఇంకా మంచిది. కాలుస్తారండి ఇది, అప్పటికప్పుడే కొట్టించి కాల్చి తెప్పించాను, అందుకే చాలా ఫ్రెష్గా ఉందన్నమాట. ఆయిల్ పెట్టి కుక్కర్లో అయితే ఉడుకుతుందండి ఇది. ఆయిల్ వేసి పచ్చిమిర్చి ఉల్లిపాయలు వేసి కొంచెం గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేగుతూ ఉండాలి. ఈలోగా మనం షేర్ చేసుకుందాం. అప్పటికి ఇప్పటికి రీజన్ ఏంటంటే అండి, ఇప్పుడు అయితే మాత్రం ఇప్పుడు చాకుతో 2 నిమిషాలు కోసేవాళ్ళు, కత్తిపీటతో 2 నిమిషాలు కోసేవాళ్ళు అంటే ఉల్లిపాయల కంచి స్టార్ట్ చేస్తున్నాను అనమాట ప్రతిదీని. ఇప్పుడు కుక్కర్లు వచ్చాయి, అప్పుడు కుక్కర్లు ఉన్నాయి ఏంటండి, ఉడికే వరకన్నా పుల్లల పొయ్యి మీద ఉండేవారు, టేస్ట్ అక్కడి నుంచి కూడా వచ్చేది. అలాగే ఉడికే వరకు వెయిట్ చేసేవాళ్ళు, అదొక రీజన్ అనుకోండి. కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేస్తే మనకి ఉల్లిపాయల నుంచి వాటర్లా దిగుతుందండి. బాగా ఉడికితే కూడా ఉల్లిపాయలు మాడిపోవు ఎప్పుడు సాల్ట్లోని ఉల్లిపాయల్లో సాల్ట్ వేయడం వల్ల. ఏదో చెప్పాలనుకుని ఏదో చెప్తున్నాను చూసారా, ఇలాగే ఉంటుందన్నమాట. అలాగే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ మిక్సీలో ఇప్పుడు ఆడుకుంటున్నాం కదా, అప్పుడు మిక్సీలో ఆడుకోలేదు, దానికి రీజన్ అదే చెప్తానండి. ఇప్పుడే అనుకున్నాం కదా, దానికి రీజన్ ఇక్కడి నుంచి మళ్ళీ మొదలు పెడుతున్నాను. ఇప్పుడైతే రెండే రెండు నిమిషాలు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ మిక్సీలో ఆడేసుకొని పెట్టేసుకొని ప్రతిదీ వేసుకుంటున్నాం. అప్పట్లో అయితే దంచేవారండి, చనుకోల మీద నూరేవారు, దంచేవారు. ఇప్పుడు జనరేషన్ కూడా చాలామంది వీడియోలు చూసేవాళ్ళకి తెలియాలి. నీట్గా పొట్టు తీసేసి ఎల్లుల్లిపాయలకి ఇప్పుడు అసలు ఎటువంటి పొట్టు లేకుండా వాడేవారు. అప్పుడు పొట్టుతోటే వేసేవారు. అంటే ఇప్పుడు సంక్రాంతికి వెళ్ళిన తర్వాత కొన్ని విషయాలు చూసానమాట, అవన్నీ తెలుస్తూ ఉంటాయి కదా. ఆల్రెడీ చిన్నప్పుడు చూసాం, ఇప్పుడు మళ్ళీ చూస్తున్నాం కదా కొన్ని విషయాలు. సో అందువల్ల అనమాట పొట్టుతోటే మనం ఇలా దంచుకొని కచ్చాపిచ్చి దంచుకొని వేసుకోవడం వల్ల చాలా మంచిది ఆరోగ్యానికి. ఎందుకంటే పొట్టు పీచు పదార్థం మన కడుపులోకి వెళ్ళడం చాలా మంచిది, ఏదన్నా కూడా పీచు పదార్థం. అది వెళ్ళకుండా ఇప్పుడు చాలా నీట్గా చాలా శుభ్రమైన చాలా అదని ఇదని తింటున్నాం. ఇల్లుని శుభ్రంగా ఉంచుకోవాలి, ప్లేట్ని శుభ్రంగా ఉంచుకోవాలి, ఒళ్ళుని శుభ్రంగా ఉంచుకోవాలి. కానివ్వండి తినే వాటిని కూడా శుభ్రంగా అని చెప్పేసి కొన్ని అసలు లేకుండా చేయకూడదు. ఇలా సన్నికోలు అయితే ఇలా నూరేవారు, చేతులు ఎక్సర్సైజ్ అయ్యేది. ఇలా దంచేవారు, దానికి ఎక్సర్సైజ్ అయ్యేది, మజిల్ దగ్గర తగ్గేది, బాగుండేది. చీపురు పెట్టి తుడుస్తుంటే చేతులు కదులుతూ ఉంటాయి కాబట్టి అదొక ఎక్సర్సైజ్. బట్టలు పైకి కింద కుదిరితే అదొక ఎక్సర్సైజ్. ఎంత రెస్ట్ అయితే తీసుకున్నామో అంత రోగాలు అయితే స్టార్ట్ అయినాయి, అవునా కదా చెప్పండి. ఇంకా చికెన్ అయితే యాడ్ చేసి కొంచెం అది కూడా ఉడికే వరకు కలుపుతూ ఉంటే సరిపోతుంది. చూసారు కదా, ఇది కుక్కర్లో అయితేనే ఉడుకుతుందండి. చిన్న కుక్కర్ అయితే పెట్టుకున్నాను, చిన్న కుక్కర్లోనే సరిపోతుందని చెప్పి హాఫ్ కిలో చికెన్ అయితే తీసుకొచ్చాను. సో 3 రోజుల వాటి పండుగలో అలా పిల్లలు తింటా ఉన్నారు.
కాబట్టి ఇంకా ఎక్కువ తీసుకున్నా కానీ ఇబ్బంది అని చెప్పి హాఫ్ కిలో చికెన్ అయితే తీసుకొచ్చి ఇలా చేశానమాట. అప్పుడు ప్రతి పని కష్టంతో పడి చేసేవారండి. ఎటువంటి ఎక్సర్సైజ్ లేకుండా, ఎటువంటి ట్యాబ్లెట్ లేకుండా ఫైబర్ ఫుడ్, మంచి ఫుడ్ తినేవారు. తినే ఫుడ్ కూడా చాలా మంచి ఫుడ్ తినేవారు అప్పుడు. అందుకే మనుషులకి ఎటువంటి రోగాలు రాలేదు, ఎటువంటి ప్రాబ్లమ్స్ లేవు, ఏమీ లేవు. అంత ఆరోగ్యంగా ఉండడానికి రీజన్ ఇప్పుడు ఆ సుఖం. అందులో నేను కూడా ఉన్నాను. 2 నిమిషాలు అయిపోవాలి, ఏదన్నా ఫాస్ట్గా అయిపోవాలి, ఫాస్ట్గా తినేయాలి. కానీ నాకు ఇష్టమేనండి, నా హెల్త్ బాగోక నేను చేసుకోను, కానీ నాకు అలా చేయడం అంటే చాలా అంటే చాలా ఇష్టం. అలా చేయడం అంటే టైం ఉండకపోయినా కూడా చేయాలంటే ఇష్టం. అలాగే సాల్ట్, కారం, పసుపు, కొంచెం ధనియాల పౌడర్, కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ మనం రోట్లో దంచుకున్నాం కదా, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ రోట్లో దంచుకోవడం వల్ల మంచి టేస్ట్ వస్తుందండి. అది కూడా కచ్చబిచ్చ దంచుకొని బాగా మెత్తగా పేస్ట్ పెట్టేసుకుంటే అస్సలు బాగోదండి. అలా పేస్ట్ పెట్టేసి వేసుకోవడం వల్ల ఇప్పుడు అప్పటికి ఇప్పటికి వంటల తేడా కూడా అదేనండి. పుల్లల పొయ్యి మీద ఉన్న అప్పుడు వండిన తేడా అంటారు. ఇప్పుడు ఈ సంక్రాంతికి అమ్మమ్మ వాళ్ళ ఇంటికి, తాతయ్య వాళ్ళ ఇంటికి, అమ్మ వాళ్ళ ఇంటికి ఎంతమంది పండగకి వెళ్ళారు, ఎంతమందికి ఇలాంటి విషయాలు చూసుంటారు విలేజ్లోని. పుల్లల పొయ్యి మీద వండడం. అమ్మ వాళ్ళది పెద్ద హౌస్, మూడో ఫ్లోర్ మీద అన్నా కానీ పుల్లల పొయ్యి ఎత్తే పెట్టి వండానండి. లైవ్లో అయితే చేశాను కదా, పైన మూడో ఫ్లోర్లో అన్న పుల్లల పొయ్యి పెట్టి కావాలని గ్యాస్ మీద వండుదామని అందరూ అన్నా కానీ నేనైతే అసలు ఒప్పుకోలేదు పుల్లల పొయ్యి మీద వండుదాని. 3 రోజులు 4 రోజులు ఫుల్గా వాళ్ళు పుల్లల పొయ్యి మీద వంట చేశాను. అయితే నేను చాలా హ్యాపీ అనమాట. పుల్లల పొయ్యి మీద వండి కూర్చొని వండుకోవడం అంటే ఇప్పుడు గ్యాస్ దగ్గర అయితే నుంచోనే వండుకోవాలి. కాళ్ళు నొప్పులు రాకపోతే ఏమొస్తాయండి, నడుము లాగకపోతే ఏమవుతుంది. మామూలుగా అన్న పని ఉన్న వాళ్ళన్నా 2-3 గంటలు ఏదన్నా తీసుకుంటాం. ఆ 2-3 గంటలు నుంచోవడం ప్రాబ్లమే కదా. అదే పుల్లల పొయ్యి అయితే ఖచ్చితంగా కూర్చొని వండాలి కదా, అప్పుడు అక్కడ ఇష్యూ రాదు. గిన్నెలు తోముకోవాలంటే ఇప్పుడు సింకుల్లో తోముతాం, నుంచొని తోముతాం. సో గిన్నెలు బయట కింద వేసుకుని కూర్చొని తోమితే పనిలో కూడా తేడా వస్తుంది చూసారా. నుంచొని చేయడం వల్ల కాళ్ళు లాగుతున్నాయి, కాళ్ళు నొప్పులు వస్తున్నాయి. అలా నుంచొని ఉండడం వల్ల ప్రాబ్లం అవుతుంది, కాళ్ళల్లో నొప్పులు, అరికాళ్ళు మంటలు రకరకాలుగా వస్తున్నాయి. కానీ అప్పుడు పుల్లల పొయ్యి వండేవారు కాబట్టి కూర్చొని ఉండేవారు, గిన్నెలు కూడా కూర్చొని తోముకుండేవారు. మొత్తం కలిపేసాక ఒకసారి అలా టమాటాలు కూడా యాడ్ చేసి అయితే కలిపేసుకుందాం. చూసారు కదా, ఇది చికెన్ ఇలాగే వండేవారండి పాతకాలంలోని. కుక్కర్లో వండకపోయినా కానీ ఈ రకంగా ఓ టమాటాకాయ ఒకటే, అంటే ఇప్పుడు అంత కాస్ట్ కాదండి, అప్పుడు ఫుడ్లు అన్నీ వేరే వేరే అనమాట. ఓ టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిరకాయలు ఇలా వేసుకుంటూ చక్కగాన పొయ్యి మీద ఇలా ఉడకబెట్టుకొని అల్లం వెల్లుల్లిపాయ పేస్టు కొంచెం పాత మసాలాలన్నీ సల్లుకోలమని నూరుకొని ఇలా వండుకుండేవారు చికెను. అలా ఇంకే కల్తీ ఉందండి ఇందులో, కల్తీ ఏమీ లేదు కదా రోగాలు రావడానికి. ఇప్పుడు ఏంటంటే ప్యాకెట్లు, చికెన్ ప్యాకెట్లు, చికెన్ మసాలా ప్యాకెట్లు దొరికేస్తున్నాయి కొట్టుకాడ, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ దొరికేస్తుంది కొట్టులోని. ఏది కూడా ఫ్రెష్ ఎక్కడ ఉందండి? అది ప్యాక్ చేసి అది నిల్వ ఉండడం కోసం ఎన్నో కెమికల్స్ కలుపుతారు కదా అందులో, అవునా కదా? కెమికల్స్ చాలా కలుపుతారు కదా. ఇది అయితే మనకు కొంచెం వాటర్ వేసి మూత పెడితే 5 నిమిషాలు అయితే ఉడికిపోతుంది అనమాట. ఎందుకంటే పారం కోడి కదండి, ఉడకడానికి కుక్కర్లో అయితేనే ఉడుకుతుందనమాట. ఇంకా చూసారు కదా, టమాటాలు వేసి అన్నీ వేసి కొంచెం మేము కారం తక్కువ తింటాం, పిల్లలకైతే కారం తక్కువ వేసాను.
ఇంక చూసారు కదా, ఇజలు పెడితే ఒక 5-6 ఇజలు అయితే మెత్తగా ఉడికిపోతుంది. ఇదండి విషయం ఈ వీడియోలో షేర్ చేసుకున్నది. చాలామందికి ఈ విషయాలు తెలియక ఏంటనుకుంటారంటే, ఏంటబ్బా అప్పటికి ఇప్పటికీ రోగాలు ఎందుకు వస్తున్నాయి, ఇలా ఎందుకు తయారయ్యాము, ఇలా ఎందుకు ఉంటున్నాము అని రకరకాలుగా ఆలోచిస్తారు. బట్ రీజన్ ఇది. ఈ వీడియో కూడా సరిపోలేదు చూసారా చెప్పుకోవడానికి, అలా ఉంటుంది. గుడ్లు అయితే చూసారు కదా, మూత పెట్టే ముందు వేస్తే అవి కూడా ఉడికిపోయాయి అనమాట. చికెన్ అయితే చాలా బాగా రెడీ అయింది, చాలా టేస్టీ కూడా ఉంది. ఇది నాటుకోడిలా ఉంటుందండి, చాలా బాగుంటుంది. నాటుకోడి అయితే ఎలా ఉంటుందో అలానే ఉంటుంది టేస్ట్ అయితే మాత్రం. 2 జాయింట్లు కూడా కొట్టించాను, మా చిన్నోడి కొట్టి మా పెద్దోడి కొట్టి, హాఫ్ కిలో చికెన్లోని చూసారు కదా. ఇంకా అయితే చాలా టేస్ట్ కూడా సూపర్గా ఉందన్నమాట. వీడియో నచ్చిందా? షేర్ చేసుకున్న విషయం నచ్చిందా? అయితే ఒక లైక్ ఇచ్చేసేయండి. కొత్తగా చూస్తున్నారా? సబ్స్క్రైబ్ చేయండి అయితే ఛానల్కి. మరి నెక్స్ట్ వీడియోకి వెయిటింగ్. Okay fine, bye bye.